వాహనదారులు హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ సీఐ రమేష్ బాబు అన్నారు. నరసరావుపేట పట్టణంలోని మండల న్యాయ సేవా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం హెల్మెట్ ధరించాలని అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీఐ మాట్లాడుతూ ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ను తప్పనిసరిగా వాడే విధంగా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, రవాణా శాఖ అధికారులు, పోలీసులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నరసరావుపేట పట్టణంలో రహదారి భద్రత మరియు హెల్మెట్ ధారణపై ఒక అవగాహన ర్యాలీని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మరియు పోలీసు వారు కలిసి మరి ట్రాఫిక్ మరియు స్థానిక న్యాయవాదులు అందరూ కలిసి హెల్మెట్ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇందు మూలంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు కూడా హెల్మెట్ ధరించకుండా వాహనాల్ని నడపడం వల్ల ఎంతోమంది తమ విలువైన ప్రాణాలని కోల్పోతున్నారు. ప్రతిరోజు కూడా ద్విచక్ర వాహనాలు ఏదో ఒక వాహనంతో తగలటం వల్ల ముఖ్యంగా హెడ్ ఇంజరీ. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నరసరావుపేట పట్టణంలో రహదారి భద్రత మరియు హెల్మెట్ ధారణపై ఒక అవగాహన ర్యాలీని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మరియు పోలీసు వారు కలిసి మరి ట్రాఫిక్ మరియు స్థానిక న్యాయవాదులు అందరూ కలిసి హెల్మెట్ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇందు మూలంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు కూడా హెల్మెట్ ధరించకుండా వాహనాల్ని నడపడం వల్ల ఎంతోమంది తమ విలువైన ప్రాణాలని కోల్పోతున్నారు. ప్రతిరోజు కూడా ద్విచక్ర వాహనాలు ఏదో ఒక వాహనంతో తగలటం వల్ల ముఖ్యంగా హెడ్ ఇంజరీస్ ఎక్కువైపోయి రోడ్డుకు తగలటం కానీ ఏదైనా వెహికల్కి తగలటం వల్ల హెడ్ ఇంజరీ అయ్యి వాళ్ళ యొక్క విలువైన ప్రాణాలని కోల్పోతున్నారు. హెల్మెట్ ధరించి ఉంటే చిన్న చిన్న గాయాలతో ప్రాణాలతో బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. అందువలన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులందరూ కూడా వాహనాల్ని నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాల్ని నడపవలసిందిగా కోరుచున్నాము. అలాగే మరి మద్యం సేవించి వాహనాన్ని నడపరాదు. ద్విచక్ర వాహనంపై ఇద్దరికి మించి ప్రయాణం చేయకూడదు. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాన్ని నడపరాదు. వాహనం నడిపేటప్పుడు అన్ని రికార్డ్స్ని, అమలులో ఉన్నటువంటి అన్ని రికార్డ్స్ని వాహనంలో పెట్టుకొని వాహనాన్ని నడపాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడిపితే 5,000 రూపాయలు జరిమానా విధించబడుతుంది. హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడిపితే 1,500 రూపాయలు మరియు ఇన్సూరెన్స్ లేకుండా నడిపితే 1,500, పొల్యూషన్ లేకుండా వాహనాన్ని నడిపినట్లయితే 1,500 రూపాయలు ఫైన్ మోటార్ వాహన చట్టం ద్వారా విధించబడుతుంది. కావున వాహనదారులందరూ కూడా ఈ విషయాలన్నింటినీ గమనించి వారు హెల్మెట్ ధరించి సురక్షితంగా ప్రయాణం చేయవలసిందిగా కోరుచున్నాము.